నమస్తే అన్న.
నమస్తే.
సో ఇప్పుడు ఎమ్మెల్యే గారు చనిపోయారు కదా, గోపీనాథ్ గారు.
అవును.
ఎట్లాంటి పనులు చేసిండు మీకు?
ఈ ఏరియాలో బాగానే చేసినాడండి.
హ్మ్.
షేక్పేట ఏరియాలో వచ్చేసి మంచిగానే చేశాడు.
హ్మ్.
చాలామంది పబ్లిక్ టాక్ కూడా బాగానే ఉంటుంది అక్కడ.
ఏం పనులు చేసిండు? అదే ఏం పనులు చేసిండు?
పనులు అంటే ఇంకా నాకంత ఐడియా ఉండలేదు.
హ్మ్.
మంచిగా చేస్తున్నాడు అనేది పేరైతే ఉంది, బాగుంది.
ఓకే. హ్మ్. అయితే వాళ్ళ భార్యకి టికెట్ ఇస్తారంట.
ఇంతవరకు
గెలుస్తదా? ఓటేస్తారా మరి?
గెలవచ్చండి, ఇవ్వచ్చు కూడా.
హ్మ్. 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 ఓకే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఎట్లున్నది రేవంత్ రెడ్డి పరిపాలన?
రేవంత్ రెడ్డి పరిపాలన అంత ఏం బాగాలేదండి.
హ్మ్. ఎందుకని?
ఎందుకంటే చూస్తున్నాం కదా, ఎక్కడ పనులు ఏం అవ్వట్లేదు, ఏం లేదు. పింఛన్లు అవి ఏం రావట్లేదు. ఈ రేషన్ కార్డులు అవి చెప్తుర్రు కానీ ఇంకా ఏవి కావట్లేదు తొందరగా.
కొత్తయి. ఆ! హ్మ్.
చేస్తూ చెప్తుర్రు కానీ అవ్వట్లేదు పనులు, అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే, మంచిగా ఉంది అప్పుడు.
హ్మ్.
అప్పుడు ఏం తిరిగే లేకుండే, టైం టు టైం ఏం జరగాల్సిందే అది జరిగిపోతుండే.
హ్మ్.
కాకపోతే చిన్న చిన్న కొన్ని చేయలేకపోయాడు, దానివల్ల రాలేదని ఒక అభిప్రాయం, అంతే.
హ్మ్.
మంచిగా ఉంది ఆయన పరిపాలన.
అయితే కేసీఆర్ పెట్టిన పథకాలు ఎట్లా అమలయ్యాయి?
మంచిగానే అమలైనాయి, మంచిగా అమలైనాయి, మంచిగా సాగుతున్నాయి కూడా మంచిగా.
ఓకే. కొత్త రేషన్ కార్డులు వచ్చినాయా అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు?
అప్పుడు ఇంకా అప్పుడు పెట్టలేదు కదా, ఇదన్నీ ఆప్షన్లు పెట్టలే.
పెట్టలేదు. ఆ! ఆ!
ఈ మధ్యన పెట్టారు.
హ్మ్. డబుల్ బెడ్‌రూమ్‌లు?
ఆయనొస్తే మళ్ళీ బాగుంటుంది ప్రభుత్వం అని మాకు.
డబుల్ బెడ్‌రూమ్‌లు?
డబుల్ బెడ్రూమ్లు కొంతమందికి వచ్చే ఛాన్సెస్ ఉండే, వచ్చినాయి అనుకుంటా తెలిసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చినాయి కొంతమందికి, ఇంకా ఇచ్చే దాంట్లో ఉండే అప్పుడే వెళ్ళిపోయినాయి.
హ్మ్. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి ఇస్తాను కదా!
ఇప్పుడు రేవంత్ రెడ్డి
డబుల్ బెడ్‌రూము 5,00,000 ఇస్తాను కట్టుకున్నా అంటే, లేదంటే ఇల్లు అని ఇప్పిస్తాను.
ఎక్కడండి, చాలామంది ఇండ్లు అన్నీ పలగొట్టుకున్నారు. ఆయన ఇస్తారు.
ఇక్కడ ఎంతమంది చాలా మంది పడగొట్టుకున్నారా?
ఇక్కడ మాది ఇక్కడ కాదు, మాది నారాయణపేట.
హ్మ్.
అక్కడ చాలామంది పలగొట్టారు. పలగొట్టేసి 60 గజాలు ఉంటేనే ఇస్తారంట, లేకుంటే అంతకు మించి ఎక్కువున్నా తక్కువున్నా ఇవ్వరని చెప్పేసి అనే మాట అంటారు.
కండిషన్స్ పెడుతున్నారా? హ్మ్. హ్మ్.
పబ్లిక్ టాక్ ఉంది.
ఇప్పుడు మీకు రేషన్ కార్డ్ ఎక్కడ ఉన్నది?
నారాయణపేటలో.
హ్మ్. వస్తున్నాయా బియ్యం?
వస్తున్నారు.
హ్మ్. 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 ఇక్కడ మరి ఇక్కడ ఇల్లుందా?
ఇక్కడ లేదండి, గుడిసె ఉంది ఇక్కడ.
హ్మ్. ఇంకా రేషన్ కార్డ్ ఉందా ఇక్కడ?
రేషన్ కార్డ్ నాది ఇక్కడ ఉంది. మా భార్య, మా అమ్మది వాళ్ళది ఊరి దిక్కుంది.
హ్మ్. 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 ఓకే.
రేషన్ అయితే వస్తుంది.
హ్మ్. కరెంట్ ఉంటుందా?
కరెంట్ బాగానే ఉంది.
హ్మ్. వాటరు?
వాటర్ కూడా వస్తుంది.
హ్మ్.
వాటర్కి ఇబ్బంది లేదు, బాగానే ఉంది.
Current bill?
Bill ఎక్కువ వస్తుంది, కరెంటు బిల్లు బాగా ఎక్కువ వస్తుంది.
ఆ!
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే? అది మన కరెంట్, అది కరెంట్ కానీ వాటర్ కానీ.
కేస్ కరెంటు బిల్ అంత ఎక్కువ ఏం రాకుండే కేసీఆర్ ఉన్నప్పుడు. అంతా సమానంగా సమానత్వం ఉండే మొత్తం. ఏదే కానీ ఎక్కువ అనేది లేకుండే, ఏది తక్కువ అనేది లేకుండా సమానత్వంగా మంచిగా ఉండే.
హ్మ్. హ్మ్.
పరిపాలన కూడా బాగానే ఉంది అప్పుడు.
ఇప్పుడు ఇక్కడ లోకల్ సమస్యలు ఏమున్నాయి మీ ఏరియాది?
మా ఏరియా అంతా ఏమో నాకు ఎక్కువ బయటికి వెళ్ళను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకంత తెలియదు.
కార్పొరేటర్ తిరుగుతూ ఉంటాడా?
తిరుగుతుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా గోపీనాథ్ రెడ్డి గారు చాలా బాగా అప్పుడు వచ్చి ఏదైనా ఎంక్వైరీ చేసుకుని వెళ్ళిపోయేవారు.
ఆఫ్ చేయి. సౌండ్ వస్తుంది కదా! అయితే ఇప్పుడు కాంగ్రెస్‌లో ఎవరికి ఇస్తే బాగుంటుంది టికెట్?
కాంగ్రెస్‌లో ఎవరున్నారో
నవీన్ యాదవ్ తెలుసా మీకు? నవీన్ యాదవ్ పేరు వినిపిస్తుంది.
నవీన్ యాదవ్ అంత తెలియదు. రాజకీయం ఎక్కువ తెలియదు సార్.
హ్మ్. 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 ఓకే. బీజేపీ ఎట్లున్నది పరిస్థితి?
బీజేపీ పరిపాలన కూడా బాగానే ఉంటుంది వస్తే, కాకపోతే రానివ్వరు ఇక్కడ.
రానివ్వరా?
ఆ!
ఆహా! ఓకే.
వస్తే బాగానే ఉంటుంది బీజేపీ కూడా మంచిగా ఉంటుంది.
హ్మ్.
బీజేపీ అన్నిటికంటే బెస్ట్ నాకు తెలిసి.
అవునా?
కేసీఆర్ ఏమో తొలుత ఇంతకుముందు ఏమో 5 ఏళ్ళు మంచిగా ఉండే, తర్వాత 5 ఏళ్ళ నాడు మొత్తం దోపిడీ రాజ్యం అయిపోయింది.
ఆ! హ్మ్.
ఇప్పుడు వాళ్ళు చేసిన అప్పులు మేము తీరుస్తున్నాం అన్నాయని కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇక అంతే ఉంది ఇక ప్రభుత్వం.
ఆ! కేసీఆర్ ఉన్నప్పుడు?
కేసీఆర్ చెప్తున్నారు కదా, మంచి ఫస్ట్ గెలిచినప్పుడు 5 సంవత్సరాలు మంచిగా ఉండే, తర్వాత 5 సంవత్సరాల్లో మొత్తం దోపిడీ దొంగలు రాజ్యం పాలైపోయింది.
ఆ!
అది ఇంకా ఎక్కువైపోయింది, వాళ్ళకి దోచుకుంటడం ఎక్కువైపోయింది.
మళ్ళీ ఇంకెక్కువ అయిపోయిందా? ఆ!
ప్రతి ఒక్క నియోజకవర్గంలో మొత్తం దోసుకోవడమే ఉంది, ఏ ఎమ్మెల్యే అయినా ఏ మంత్రి అయినా.
ఆ! మరి కాంగ్రెస్ ఇదే మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ బీఆర్ఎస్ చేసిన అవినీతిని బయట పెడతా పట్టుకు వస్తా ఉన్నారు కదా! ఎంక్వైరీ కావచ్చు, కాళేశ్వరం మీద కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కావచ్చు ఇవన్నీ.
అది కాళేశ్వరం అది సిబిఐకి ఇస్తున్నారు కదా, సిబిఐకి ఇస్తున్నారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అదొకటి మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ కూడా సిబిఐకి ఇస్తాను చెప్పిండు రేవంత్ రెడ్డి.
హ్మ్.
అది
ఇప్పుడు కేసీఆర్ పథకాలు ఎట్లా వచ్చేది? ఇప్పుడు ఇక్కడ రేవంత్ వచ్చినాక పథకాలు ఎట్లున్నాయి?
ఇక వాళ్ళు వస్తే వీళ్ళు అంతే, వీళ్ళు వస్తే వాళ్ళు అంతే, వాళ్ళ రాజకీయ నాయకుడిది ఎప్పటికీ ఇంక అంతే. ఇక నేను మంచి చేస్తాను వీళ్ళు వస్తారు, నేను మంచి చేస్తాను వాళ్ళు వస్తారు, ఎవరైనా మంచిగా చేయరు అంతే.
ఆ!
ఇక ఎవరు వచ్చినా అంతే ఉంటుంది రాజ్యం.
హ్మ్. హ్మ్. రేవంత్ కూడా పెడుతుండు కదా! మొత్తం ఏ మహిళలకు కావచ్చు, లోన్లు ఇప్పియడం కావచ్చు.
మీకు ఆడికి చూస్తే రేవంత్ రెడ్డి మంచి పనులు చేస్తున్నాడు.
ఆ!
ఈ హైడ్రా తీసుకొచ్చి ఇప్పుడు అందరికీ ఇప్పుడు అర్థమవుతుంది హైడ్రా గురించి. అప్పుడేమో అర్థం కాలే ఫస్ట్లో, అంత కూలగొడుతున్నాడు అది అని.
హ్మ్.
ఇప్పుడు అర్థమవుతుంది. అప్పుడు నీళ్ళు ఎక్కడ అయిపోతుంటే అక్కడ ఇప్పుడు ప్రజలకు అర్థమైపోయి అరే హైడ్రా వచ్చిందే చాలా మేలు మేలు అని చెప్పి ఇప్పుడు అనిపిస్తుంది. ఇప్పుడు హైడ్రా మంచి చాలా మంచిది, చాలా హైడ్రా వచ్చినందుకే.
మంచిదేనా హైడ్రా? ఆ!
ఈ హైడ్రా లేనంత ముందే ఇంతకుముందు ఎక్కడ చూసినా కుంటలు చెరువులు అన్ని కబ్జాలకు గురై పోయినాయి.
హ్మ్.
ఇప్పుడు హైడ్రా వచ్చినందుకు ఎక్కడిదక్కడ బందోబస్తు చేస్తున్నందుకు చాలా మేలు జరుగుతుంది.
అయితే ఇప్పుడు ఈ బీఆర్ఎస్ వాళ్ళు చేసిన స్కాములు కావచ్చు, అవినీతి కావచ్చు, ఇప్పుడు ఏదైతే గోపీనాథ్ గారు చనిపోయారు కదా జూబ్లీహిల్స్, ఏమన్నా ప్రభావం చూపించే అవకాశం ఉందా ఈ బై ఎలక్షన్లో కానీ మున్సిపల్ ఎలక్షన్లో కానీ?
ఇక అది ఓటర్ల నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఇక అది ఇక దానికి ఏం చేస్తాడు, ఎవరు చెప్పలేము. అది
నిజంగానే ఎంక్వైరీ చేసిన తర్వాత కేసీఆర్ అరెస్ట్ చేయొచ్చా?
అరెస్ట్ అయితే చేయరు. ఎవరినైనా చేస్తే ఏమైందంటే ఒకరిని అరెస్ట్ చేస్తే వాళ్ళు మళ్ళీ వచ్చేసారి ఖచ్చితంగా వాళ్ళు గెలుస్తారు. కనుక ఎవరిని వీళ్ళు వస్తే వాళ్ళు అరెస్ట్ చేయరు, వాళ్ళు వస్తే వీళ్ళు అరెస్ట్ చేయరు. ఓన్లీ ఇట్లే నడుస్తుంటాయి అంతే. ఎవరినైనా అరెస్ట్ చేస్తే జైలుకి వచ్చినోడు మళ్ళీ ఖచ్చితంగా గెలుస్తాడు. అది అందుకోసమే అరెస్ట్ చేయరు ఎవరైనా.
ఇప్పుడు పెట్టిన ఈ గ్యాస్ 500 కావచ్చు, మన కరెంటు కావచ్చు, ఇవన్నీ వస్తూ ఉన్నాయా?
గ్యాస్ అయితే లేదులే, కరెంట్ అయితే 200 లోపు ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా వస్తలేవు, పైసలు వస్తలేవు.
వస్తలేదా?
ఫ్రీగానే ఉంది కరెంట్ అయితే.
కరెంట్ ఉంటుందా పోతుందా ఇప్పటికి?
కరెంట్ ఉంది ఉంది ఉంది, నార్మల్గా ఉంది ఎప్పటికైనా అది ఉంటుంది.
వాటరు?
వాటర్ మంచిగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి.
రేషన్ వస్తాయా? కొత్త కొత్త రేషన్ కార్డులు?
వచ్చినాయి వచ్చినాయి, రేషన్ కార్డులు వచ్చినాయి. ఇదిగో నా కొడుకు కొత్త రేషన్ కార్డు ఎడో ఉంది చూడు. ఈరోజే పిల్లలదే ఈరోజు తీసింది, చిన్న కొడుకు తీసిన కొత్త రేషన్ కార్డు ఇది.
ఎన్ని రోజులు అయింది వచ్చి?
ఇది ఫస్ట్ బియ్యం ఇంకా తీసుకోలే, కొత్త వచ్చింది.
ఏ రేవంత్ వచ్చినాక?
రేవంత్ వచ్చినాక, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక కొత్త రేషన్ కార్డులకు చాలా మేలు మంచి పని చేసాం.
ఓకే. ఎంతమందికి వచ్చినాయా మీ ఏరియాలో?
మా ఏరియాలో మా ఇంట్లో ఇద్దరికి వచ్చినాయి, అందరికి వచ్చేసినాయి రేషన్ కార్డులు, ఇప్పటికైనా వస్తున్నాయి.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి ఇచ్చేదే మీకు అది రేషన్ కార్డులు?
కేసీఆర్ వచ్చింది, చేసింది లేదు రేషన్ కార్డులు చేసింది లేదు.
ఓకే ఓకే. ఒకవేళ కవిత పార్టీ పెడితే ఓటేస్తారా? అంటే ఆదరిస్తారా?
అది అది వాళ్ళకే తెలియాలి. అది ఇక అది వాళ్ళు పాట పెట్టినప్పుడు కాదు, పాట పెట్టినప్పుడు చూద్దాం అన్నమాట.
మొన్న బీసీల గురించి కూడా చర్చ జరుగుతుంది, బీసీలకు ఈ అంశం జరుగుతూ ఉంది కదా, బీసీల గురించి మళ్ళీ పార్టీ పెట్టిండు, దాని మీద మీరు ఏమంటారు?
ఆయన పార్టీ పెడతాడు కానీ ఆ పార్టీ ముందు వాడదు, ముందు వాడదు అంతే.
ముందు వాడదు. గోపీనాథ్ ఉన్నప్పుడు ఏం పనులు చేసిండు?
గోపీనాథ్ అయినా ఇక్కడ వాళ్ళకు బాగానే మంచి పనులు చేసిండు. ఆయన అనుకోకుండా సడన్గా ఆయన ఇది అయినప్పుడు ఇప్పుడు ఆయన సెంటిమెంట్ ఏంటంటే అయితే కొంతమంది ఆయనకు వేస్తారు.
సెంటిమెంట్తోనే ఇస్తాను.
సెంటిమెంట్ ఆయనకి ఇప్పుడు ఎవరు నిలబెట్టగానే ఆయన సానుభూతి పరంగా కొన్ని ఇది చేస్తారు. ఆయన కొన్ని మంచి పనులు అయితే బాగా చేసిండు ఇక్కడ ఏరియాకు.
ఏంటి అది ఏం పనులు చేసిండు?
ఇదే ఇప్పుడు ఇక్కడ వీళ్ళకు ఈ ఇండ్లు లేని వాళ్ళకు వాళ్ళకు ఆయన అప్పుడు ఏదో ఇక్కడ చాలా కొన్ని ఇండ్లు ఇచ్చిండు, డబుల్ బెడ్రూమ్లు అవి.
కొన్ని ఇండ్లు ఇచ్చిండా? డబుల్ బెడ్రూమ్.
ఇక్కడ గుడికి కూడా మంచి డెవలప్ చేసిండు షేక్పేట
ఇట్లా రోడ్ల పరిస్థితి ఎట్లా ఉన్నది? వాటర్ పరిస్థితి?
రోడ్లన్నీ మామూలు వాటర్ అంటే ఇంతకుముందు వాటర్ ప్రాబ్లం ఉండే, ఇంకా ఈసారి అయితే మంచి వర్షాలు బాగా పడుతున్నాయి కదా, ఇక నీళ్ళ కొరవ అయితే ఏం లేదు ఇప్పుడు.
నీళ్ళ ప్రాబ్లం ఇప్పుడైతే ఏం లేదు, ఇచ్చే నీళ్ళు అయిపోయింది.
వస్తున్నాయి నీళ్ళు రెగ్యులర్గా వస్తున్నాయి.
ఇప్పుడు వర్షం పడితే భయం అవుతుంది, ఇప్పుడు భయం అవుతుంది.
వర్షం పడితేనే భయం అవుతుంది.
ఇంతకుముందు వర్షాలు ఏమైనా ఉండే, ఇప్పుడు వర్షం పడితే మాత్రం భయంకరంగా పడుతుంది.
ఆ, ఆ, ఆ.
అట్లా ఇక ఆయన మంచిగా చేసిండుగా, ఇక ఇప్పుడు వాళ్ళ భార్య నిలబడుతుంది మనకి.
అలా బాగా ఇస్తున్నారు టికెట్. వేస్తారా ఆమెకు ఓటేస్తారా?
ఇప్పుడు ఆమె సానుభూతిగా అయితే సెంటిమెంట్గా అయితే 99% వేస్తారు.
ఉమ్.
ఇప్పుడు రాజకీయంగా వేరేదే చెప్పలేము. కానీ
కాంగ్రెస్లో ఎవరికి ఇస్తే బాగుంటుంది టికెట్?
కాంగ్రెస్ అంటే ఇప్పుడు వీళ్ళ దాంట్లో ఇప్పుడు ఎవరు ఉన్నారు? ఇప్పుడు అజరుద్దీన్ ఏమో అన్నారు కానీ ఆయన కూడా లేరు.
అజరుద్దీన్, నవీన్ యాదవ్ ఇట్లా వీళ్ళ పేర్లు వినిపిస్తూ ఉన్నాయి.
నవీన్ వాళ్ళు ఉన్నారు
అంజనీ యాదవ్ కూడా పేరు వినిపిస్తూ ఉన్నది.
కానీ ఈయన ఇప్పుడు ఆయనకి ఆపోజిట్లో ఎవరు నిలబడతారు మనకు తెలియదు కదా.
ఉమ్. అదే కాంగ్రెస్లో ఎవరికి ఇస్తే టికెట్ బాగుంటుందని.
ఇప్పుడు అక్కడ ఉండే ఫస్ట్ క్యాండిడేట్లు అంటే వీళ్ళు ఉండే. అప్పుడు ఆయన ఈయన పి జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు ఆ లైన్ వేరే ఉండే.
ఆ,
ఇక ఇప్పుడు <laughs> అంటే అక్కడ పాత ఆయన అంటే ఇప్పుడు గోపీనాథే జూబ్లీహిల్స్కు. ఇప్పుడు దీని తర్వాత ఆ వర్క్ చేస్తే అటువంటి మనిషి ఉన్నారనుకో ఆయనకు ఓటు వేయడానికి ఛాన్స్ ఉంటుంది.
అంతే ఇక. నవీన్ యాదవ్ తెలుసా మీకు?
నవీన్ యాదవ్ ఉన్నా కూడా ఆయన ఇప్పుడు ఈ మధ్యలో అయితే బాగా వస్తుండు.
ఆ, తిరుగుతాడా ఇటు?
పోయి పట్టి ఇప్పుడు ఈ మధ్యలో బాగానే వస్తుంది.
తిరిగిండా మీ సైడ్
ఎలక్షన్ దగ్గరికి ఉన్నాయని చెప్పేసి జర బాగా అప్పుడెప్పుడో ఒకసారి ఇట్లా చేసిపోతుండే.
అంతకుముందు నార్మల్గా? ఉమ్.
ఇప్పుడు ఈ వర్క్ ఉన్నప్పుడు కంప్యూటర్ చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. సో ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు పథకాలు కావచ్చు, ఆయన చేసిన వర్క్ కావచ్చు, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కావచ్చు, ఎట్లా ఉన్నాయి తేడా?
ఇక ఆయన స్కీమ్ అలాగ ఉండే, వీళ్ళ స్కీమ్ అలాగ ఉంది. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు కొన్ని మంచి పనులు చేసిండు. ఇప్పుడు ఈయన కూడా అదే వర్క్ చేస్తాననేసి అందరు ప్రజలందరూ నమ్మి ఆయనకి ఇది చేసిండు. ఇక అది దాన్ని బట్టేసి ఆలోచన చేసుకుంటారు పబ్లికే.
ఉమ్, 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 ఉమ్. ఓకే. అయితే ఇప్పుడు మన మున్సిపల్ ఎలక్షన్ కూడా ఉన్నాయి కదా, సో ఇక్కడ కార్పొరేటర్ ఎవరు వస్తారు మీకు?
అవును, ఎక్కువ ఇప్పుడు ఇటు సైడ్ అయితే ఎక్కువ మాత్రం ఈయన ఉండే మన ఎంఐఎంఏ కార్పెంటర్లో వీళ్ళ సపోర్ట్ చేసుకొని ఇట్లా వస్తుండే.
ఎంఐఎం కార్పొరేటరా?
ఇప్పుడు ఈసారిగా ఓన్గా ఎవరైనా ఉంటే మాత్రం బాగుంటుంది.
కార్పొరేటర్ తిరుగుతాడా మీకు అందుబాటులో ఉంటాడా?
ఇప్పుడు వస్తూనే ఉంటాడు మధ్యలో, ఇక బాగానే వస్తుంటాడు ఆయన.
ఆ.
మంచి వర్క్ చేస్తే ఎవరైనా మంచి పబ్లిక్ సపోర్ట్ చేస్తారు.
బీజేపీలో ఎవరికి ఇస్తే బాగుంటుంది టికెట్?
బీజేపీలో అంటే ఇక్కడ దిక్కు అయితే ఫస్ట్ వాళ్ళు కిషన్ రెడ్డి వాళ్ళు ఉన్నప్పుడేమో బాగుండే.
ఆ.
ఇప్పుడు వాళ్ళంతా తిరుగుడు, వీళ్ళు ఎవరు తిరగరు. ఇప్పుడు ఈయన ఆయన కొత్త ఆయన వస్తున్నాడు. ఇక ఆయన అంటే ఇక వర్క్ బట్టేసేసి పబ్లిక్ ఓట్లేస్తారు అంతే.
ఉమ్. వర్క్ని బట్టి. ఆ, ఆ, ఆ. ఓకే.
మామూలుగా చూసి చేయాలంటే కష్టం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇవాళ వర్క్ అయితేనే అరే పలానా వర్క్ చేస్తున్నారా మాకు అని అన్నట్టుగా దాని మీద పబ్లిక్ కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది.
అయితే ఇప్పుడు మీకు ఇక్కడ ఏమున్నాయి ఇంకా ఈ మీ ఏరియా సంబంధించి ప్రాబ్లమ్స్?
ప్రాబ్లం అంటే ఇవే ఇప్పుడు దీనికి ఇంతకుముందు అంటే ఇప్పుడు ఇక నీళ్ళ ప్రాబ్లం ఉండే, ఇప్పుడు నీళ్ళకైతే ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఏదో కాలనీలలో కూడా జర యూజ్ చేయాలి. ఈ బస్సులో కూడా అంత చెత్త చెదారం తీసుకొచ్చి ఇక్కడ పడేస్తారు, అంత డంపు. అది దాన్ని తీసుకోపోరు చేయరు.
ఆ.
కంప్లైంట్ ఇస్తుంటే అప్పుడప్పుడు వస్తారు.
ఎన్ని రోజులకు ఒకసారి తీసుకోపోతారు?
మామూలుగా 1 వీక్ ఒకసారి ఫస్ట్ ఉండే. ఇప్పుడు ఈ వర్షాలు పడుతున్నాయి మధ్యలో వర్క్ వాళ్ళు కూడా రావడం లేదు.
ఉమ్.
అక్కడ బయట కూడా వర్క్ ఉన్నారేమో, మోరీల ప్రాబ్లమే ఉన్నాయి అంతా ఇక్కడ.
ఉమ్. ఉమ్,
చాలా చెత్త అంతా తీసుకొచ్చి ఈడనే పడేస్తారు. ఆ స్మెల్తో ఇక్కడ ఉండేటోళ్ళకు కూడా ప్రాబ్లం అవుతుంది.
అదే అదే అదే. మీరు ఏం ఎప్పటి నుంచి చేస్తారు ఈ షాప్?
ఇక్కడ చిన్నప్పటి నుంచే ఉన్నాం ఇక్కడ.
చిన్నప్పటి నుంచే?
ఇక్కడ మా బ్రదర్ ఆయన
ఓకే. ఎవరు?
ఈ ఓనరు, నేను వాళ్ళ బ్రదర్ని. నేను కార్పెంటర్ వర్క్ చేస్తాను.
ఓకే. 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 పిల్లలు?
ఆ పిల్లలు జాబ్ చేస్తారు. ఈ వృత్తిలో అయితే మాత్రం వాళ్ళకి పెట్టలే.
అదే అదే అదే. నడుస్తుందా మరి మీ షాప్ మంచిగా?
ఏదో మనం నడుస్తుంది మంచిగా.
ఓకే. ఎన్ని రకాలు అమ్ముతారు కుండలు?
ఇక మామూలుగా ఇప్పుడు ఇది సీజన్ పట్టేసి ఉంటాయి. ఇక మామూలుగా మంచినీళ్ళ కోసం అంటే వాడుతూనే ఉంటారు కుండలు. ఇప్పుడు ఇక వినాయకుని పండుగ అప్పుడు, ఈ బోనాల పండుగ అంటే ఆ దీపాంతాలు అవి ఇవి పెట్టుకుంటా. పాత పద్ధతి గిరాకీ కదా వాళ్ళు.
మామూలుగా.
మామూలుగా ఇప్పుడు ఇదే ఊరు ఉన్నప్పటికీ అంత ఆటోమేటిక్గా వస్తుంది.
ఉందా సొంత ఇల్లేనా మరి?
ఇది సొంత ఇల్లు.
రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డు ఉంది.
వస్తున్నాయా బియ్యం? వస్తున్నాయా?
ఆ బియ్యం వస్తుంది. అదే కిరోసిన్ షుగర్ అయితే బంద్ అయిపోయింది.
కరెంటు?
చక్కెర ఇక్కడ ఏమి లేదు, ఖాళీ బియ్యం ఒకటే వస్తుంది.
ఏమి ఇవ్వట్లేదు చక్కెర గిక్కర.
వేరే ఏం లేవు. ఫస్ట్ ఇస్తుండే కానీ ఇప్పుడు లేవు.
కరెంటు ఉంటుందా? Current bill zero వస్తుందా?
current bill కట్ట జీరో ఏం లేదు, మామూలుగా మినిమం వస్తుంది అంతే.
మినిమం వస్తుందా?
మినిమం వస్తుంది, జీరో బిల్ లేదు మాకు.
జీరో బిల్ లేదా? గ్యాసు
గ్యాస్ అయితే ఇక మామూలుగా అంతే.
500 ఇస్తానండి రిటర్న్.
అది కాలే మాకు.
500కి గ్యాస్ ఇస్తాను.
500గా ఇస్తానని చెప్పిన కానీ కొందరికి అయింది, కొందరికి కాలే.
మీకు వస్తలేదు అయితే.
మాకు వస్తుంది.